మాత్రం దానికి అంత కష్టపడి లేపుకురావడం ఎందుకు? రా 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 అని ఒకటే గోల. తీరా చూస్తే బెబ్బె. లేపుకొచ్చి వదిలేశాడు. నా సామిరంగా వదిలేసి పడుకున్నాడు.
నమస్కారం అమ్మా, నా పేరు అరవింద్ ఘోష్.
నమస్కారం అండి. మా తమ్ముడండి.
నమస్తే. నమస్తే అండి.
పండిట్జీ, దగ్గరలో మంచి ముహూర్తం చూడండి.
పెళ్లి కొడుకు పేరేంటమ్మా?
సత్య.
పెళ్లి కూతురు నామధ్యేయమ్మా?
Jyothi Laxmi.
నేను కరెక్ట్ గానే విన్నానమ్మా?
మీరు కరెక్ట్ గానే విన్నారండి.
ఆ అమ్మాయినండి పెళ్లి కూతురు Jyothi Laxmi.
ఓ Jyothi Laxmi గారా, నమస్కారం అమ్మా. మీ నక్షత్రం ఏంటమ్మా?
నక్షత్రాలు అవి నాకు తెలీదు.
పోనీ మీ డేట్ ఆఫ్ బర్త్ అమ్మా?
May sixteenth.
మీరన్నది పదహారే కదమ్మా? ఏంటో అన్ని కొత్త కొత్తగా వినిపిస్తున్నాయి ఈరోజు.
పండిట్జీ, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు గుర్తు.
టీవీ లైవ్ లో చూసుంటారమ్మా.
ఆ లైవ్ లో కాదు, వేరేదో లైవ్ లో చూసినట్టు గుర్తొస్తుంది.
పంచముఖ ఆంజనేయ స్వామి గుళ్ళో చూసుంటారమ్మా.
మీరు కంపెనీకి ఎప్పుడైనా వచ్చారా?
ఏ కంపెనీ?
గంగాబాయ్ కంపెనీ.
ఆ రామ రామ, నేను గంగాబాయి కంపెనీకి రావడం ఏంటండి? ఎవరండి ఈవిడ?
గంగాబాయ్ కంపెనీ అంటే ఏంటో మీకు తెలుసా?
తెలీదు.
తెలీదు, కానీ ఆయనకు అర్థం అవుతుంది నేనేం మాట్లాడుతున్నానని.
అయ్యో, నేనెందుకు వెళ్తానండి అక్కడికి?
ఆ సరోజా, సత్య నీకు తెలీదు, సారు సరోజకి వీర ఫ్యాను.
అమ్మా, నన్ను వదిలేయండి. పద్దెనిమిదో తారీఖున పగలు పన్నెండు గంటలకి మంచి ముహూర్తం ఉంది. మీరు హ్యాపీగా పెళ్లి చేసుకోండి. దయచేసి నన్ను మాత్రం పెళ్లికి పిలవకండి.
పండిట్జీ, పెళ్లి మీరే దగ్గరుండి జరిపించాలి. సరోజ ఎక్కడ వస్తుంది?
పండిత్ పండిట్జీ
కుజరారే కుజరారే తెర కల్లే కల్లే నిన్న.
పెళ్ళ ఎప్పుడు?
రేపే.
అదేదో మాయ చేసి ఉంటుంది, మందు పెట్టేసి ఉంటుంది. వాళ్ళ అక్క ఒప్పుకుంది. అయినా నువ్వు చెప్పు, అది బాగుంటుందా నేను బాగుంటానా?
ఆ మీరు నించోక్కర్లేదండి, కూర్చున్నా బాగుంటారు. మీరు కూర్చోండి. పైగా మీకు సొంతలు కూడా ఉంది. ఎటు తిరిగి చూసినా మీరే బాగుంటారు. వాడికి ఎన్నిసార్లు చెప్పాను మిమ్మల్ని పెళ్లి చేసుకోమని, వినడే.
ఎందుకు వింటాడు? దాని మొత్తంలో ఉన్నాడు.
అయినా ఓనర్స్ టెన్నిస్ గురించి ఆడాడంటండి. ఊరుకోండి, రండి, నా షోల్డర్ తీసుకోండి.
నాకు షోల్డర్ వద్దా?
ఏ
ఏడ్చేటప్పుడు వేరే వాళ్ళు షోల్డర్ తీసుకుంటే వాళ్ళ అడ్వాంటేజ్ తీసుకుని నొక్కేస్తారు.
కరెక్టేనండి.
ఏయ్ అందరూ వినండి, రేపు మన జ్యోతి లక్ష్మికి పెళ్ళంట.
అవునా? ఎవరు చెప్పారు?
ఇంకెవరు, పండిట్జీ ఫోన్ చేసి చెప్పారు. రేపు ఆయన్ని పెళ్లి చేస్తున్నారంట. నన్ను కూడా రమ్మన్నారు.
అవునా?
Yes, let's celebrate.
ఎక్కడా?
చెప్పు.
ఎక్కడా? రేయ్, బండాపు బండాపురా పక్కతి
దిగొద్దు సత్య, దిగొద్దు.
లేకే ఉస్కో.
అన్నా ఈ ఫైటింగ్ లేంటన్నా, పెళ్లికెళ్దాం రండి.
क्या है हाथ में?
चाकू है साहब।
अच्छा, दो సైడ్ ఓపెన్ అవుతాయి క్యా?
हाँ सब दोनों साइड ओपन होता है।
అది మడిచి లోపల పెట్టకపోతే నీకు రెండు సైడ్ ఓపెన్ అవుద్ది.
అది కాదు సార్, वो हमारे लड़की को उठा के लेके आया, क्या करेगा अभी?
ఏయ్, నువ్వే కదా వాళ్ళకి చెప్పా?
లేదమ్మా, మీరు ఆల్రెడీ సరోజాకి చెప్పుంటారని నేను పెళ్లికి ఇన్వైట్ చేశా. నాకేం తెలుసు ఎంత పెంట అవుతుందని.
అయితే ఇప్పుడు ఏమంటావు?
లక్ష లక్షలు ఇన్వెస్ట్ చేసి కంపెనీ రన్ చేస్తున్నాం సార్. ఇలా ఎవడు పడితే వాడు పెళ్లిళ్ళు చేసుకుంటూ పోతే మేమేమైపోతాం?
సార్, అసలు విషయం చెప్తాను. జ్యోతిలక్ష్మి పారిపోయినట్లు మా బాస్కి తెలియదు. తెలిస్తే నరికేస్తాడు మమ్మల్ని. ఎలాగైనా దీన్ని మేము తీసుకెళ్ళాలి.
అరే, మీరు చెప్పకపోతే వాడికి ఎలా తెలుస్తుంది? తలా ఓ లక్ష రూపాయలు ఇప్పిస్తాను, సైలెంట్ అయిపోండి.
ఎన్నాళ్ళు దాస్తాం సార్? ఏదో ఒక రోజు తెలియకుండా ఉండదు కదా.
అరే, ఆ రోజు వస్తే నేను చూసుకుంటా కదా. పద, అక్షంతలేద్దాం.
అది కాదు సార్, నేను చెప్పేది ఏంటంటే
ఏ నోర్మయ్.
నా మాట ఒప్పుకో, లేకపోతే కుమ్మేస్తారు. దా దా.
నేను రాను.
నా మాట విను, అరవకు, లోపల రా.
నువ్వెళ్ళు లోపలికి. రాను.
అనవసరంగా ఎందుకు కాల్ చేస్తున్నావు? లోపలికి రా ప్లీజ్, నా మాట విను లక్ష్మి, అవసరం ఇప్పుడు,
వదులు.
సత్య, సత్య ఏమైందిరా?
రా ప్లీజ్. ఏం లేదక్క, నువ్వు వెళ్ళి పడుకో.
ఏమైంది లక్ష్మి? అంటే
వాడంట.
ఎందుకు వాడాలి?
ఎందుకు వాడాలా? ఆడలు చూడలేదా మీరిద్దరు అక్క తమ్ముళ్ళు? గవర్నమెంట్ వాడండి వాడండి అని టీవీల్లో సినిమాల్లో మొత్తుకుంటుంటే
వాడు నీ భర్తమ్మా.
రేపు కడుపు వస్తే నన్ను రోడ్డు మీద పాడేస్తే ఏంటి నా పరిస్థితి?
లక్ష్మి, నేను నిన్ను లవ్ చేసి పెళ్లి చేసుకున్నా.
కానీ నేను చేయలేదు.
మరి నాతో ఎందుకు వచ్చావు? మరి నాతో ఎందుకు వచ్చావు?
ఆ ఊపిలో వచ్చేసా. నీలాగా నా వెంట ఎవరు పడలా, ఎవరు పెళ్లి చేసుకుంటారని అడగలా. నువ్వు అంటుంటే క్రేజీగా ఫీల్ అయ్యాను. పారిపోదాం రా అంటే థ్రిల్ అనిపించింది, వచ్చేసా. నువ్వు నాలాగా క్రేజీగా లేపుకొచ్చేసావు. ఈ కాపురం ఎన్నాళ్ళు ఉంటుందో ఎవరికి తెలుసు?
Lakshmi, I love you, I love you.
అయితే వెళ్ళి ప్యాకెట్ పట్టురా.
లక్ష్మి, నేను నీ ముగ్గుడిని, నీ మెళ్ళో తాళి కట్టాను, మనకు దాంతో అవసరం లేదు.
తాళికి కాంపిటీషన్ పెట్టొద్దు. ఇది ఉంది కాబట్టి అది అవసరం లేదనుకుంటే నాకు ఇది అవసరం లేదు. దీన్ని అనవసరంగా పెళ్లి చేసుకున్నానని నువ్వు ఫీల్ అయితే I'm happy. అయినా ఇంకా ప్రేమిస్తుంటే నీ కర్మ. Because I'm a bad girl.
ఏంటి నేను వినేది నిజమేనా?
ఏమిన్నావు?
తాళి తెంపేసిందా?
అవును.
తెంపేయడం ఏంటి? దానికి ఏమన్నా పిచ్చి పట్టిందా? ఎంత ప్రేమించావు నువ్వు, నన్ను కూడా కాదని పెళ్లి చేసుకున్నావు. నీ వాల్యూ తెలుసా దానికి? అందరూ వద్దని మొత్తుకున్నా ఎంతో ఇష్టపడి చేసుకున్నావు. పోనీ సత్యదాన్ని పోనీ, దరిద్రం వదిలిపోయింది, ఒళ్ళు కొవ్వు పట్టింది దానికి.
ఓయ్, నేను పోతే నువ్వు కాపురం చేద్దామనా? ఆగలేకపోతున్నావా? సత్య గుర్తొచ్చేస్తున్నాడా? దా ముగ్గురం కలిసి కాపురం చేద్దాం. దా దా. ఏదో రాత్రి మందులో తెంపేసుకున్నాం, తర్వాత కట్టేసుకుంటాం. మొగుడు పెళ్ళాలన్నాక వంద జరుగుతాయి. అసలే వయసులో ఉన్నా ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోతుంది. టైం వేస్ట్ చేయడం మానేసి నువ్వు కూడా ఎవరినైనా తగులుకో. పో.
అండి లైఫ్లో వంద అనుకుంటామండి, అన్నీ జరుగుతాయా? మీరు సల్మాన్ ఖాన్ కావాలనుకున్నారు, దొరకలేదు. ఆడి ఫ్రెండ్ అమీర్ ఖాన్తో అడ్జస్ట్ అయిపోవాలి. We have to move on అండి, మూవ్ ఆన్. ఏమో సల్మాన్ ఖాన్ కంటే అమీర్ ఖాన్ మిమ్మల్ని ఎక్కువ లవ్ చేస్తున్నాడేమో, మీరు ఎప్పుడైనా కనుక్కున్నారా?